Hi friends, welcome to Lakshmi Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెల్లం పరమాన్నం. వరలక్ష్మి వ్రత సందర్భంగా రెండో ప్రసాదంగా బెల్లం పరమాన్నం చేసి చూపిస్తాను. ఈ పరమాన్నం పాలు విరగకుండా గుడిలో పెట్టే ప్రసాదంలా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. చూసి మీరు కూడా ట్రై చేయండి. ఈ బెల్లం పరమాన్నం చేసుకోవడానికి నేను ముందుగా ఈ గ్లాస్తో వన్ గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. అలాగే పావు గ్లాసు పెసరపప్పు వేసుకోండి. ఈ పెసరపప్పుని లైట్గా ఫ్రై చేసి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్లో వాటర్ పోసి రెండుసార్లు శుభ్రంగా కడుక్కోండి. నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసుల వరకు చిక్కటి పాలు వేస్తున్నాను. అలాగే నాలుగు గ్లాసుల వరకు వాటర్ వేస్తున్నానండి. మీకు ఇన్ని పాలు వద్దు అనుకుంటే పాల క్వాంటిటీ తగ్గించుకోండి. అంటే వన్ గ్లాస్ వేసుకోండి సరిపోతుంది. అంటే ఒక కప్పు రైస్కి ఆరు కప్పుల వరకు కరెక్ట్గా సరిపోతాయండి. దీన్ని అరగంట పాటు నానబెట్టుకోండి. మీకు అంత టైం లేదు అంటే పది నిమిషాలైనా నానబెట్టుకోండి. అరగంట తర్వాత స్టవ్ మీద పెట్టి కుక్ చేసుకుందాము. ఇప్పుడు మనము నేను రెండు గ్లాసుల వరకు బెల్లం తీసుకుంటున్నాను. మీరు ఏ కప్పుతో రైస్ తీసుకుంటారో అదే కప్పుతో రెండు కప్పుల వరకు బెల్లం వేసుకోండి. ఇలా నేను తురుము తురుము తీసుకున్నానండి. మరో పక్కన రైస్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ పొంగు వచ్చాక మంటని సిమ్లోకి టాన్ చేసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. మరో పక్కన స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని మనము బెల్లాన్ని కరిగించి పెట్టుకుందాము. ఈ బెల్లం అనేది మెత్తగా తురిమి తీసుకోండి. పావు గ్లాస్ వరకు వాటర్ వేసి పూర్తిగా బెల్లాన్ని కరగనివ్వండి. జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది, మనకి పాకం రానవసరం లేదండి. మీకు స్వీట్ ఎక్కువ కావాలి అంటే కొంచెం బెల్లం వేసుకోండి. ఇది పూర్తిగా కరగాలండి. మరో పక్కన రైసు చెక్ చేసుకుందామండి ఉడికిందో లేదో. మనకి పూర్తిగా ఉడకలేదండి. ఇది ఉడికేలోపు మనము వన్ టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడి వేస్తున్నాను. మీకు కావాలి అంటే ఎండు కొబ్బరి ముక్కలు వేసేసుకోండి. నెయ్యిలో ఫ్రై చేసుకొని వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనము పాకము ఇలా పూర్తిగా కరిగిపోవాలండి. కరిగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బెల్లం నీళ్ళను పూర్తిగా చల్లారనివ్వండి. బాగా చల్లారిపోవాలి. దీన్ని వడకట్టేసుకుందామండి. దీంట్లో ఏమైనా నలకలు ఉంటే బయటకు వచ్చేస్తాయి వడకట్టుకోవడం వల్ల. మరొకసారి రైస్ చెక్ చేసుకుందామండి ఉడికిందో లేదో. ఇలా పట్టుకొని చూస్తే మనకి మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనము చల్లార్చి పెట్టుకున్న బెల్లం నీళ్ళని ఉడికించి పెట్టుకున్న రైస్లో వేసుకొని కలిపేసుకుందామండి. బెల్లం నీళ్ళు పోసేటప్పుడు మంట సిమ్లో మాత్రమే ఉండాలండి. బెల్లం నీళ్ళు వేడిగా ఉన్న ఫ్లేమ్ని పెంచిన పాలు విరిగిపోతాయి అని గుర్తుంచుకోండి. బెల్లం నీళ్ళు పోసినాక ఎక్కువ ఉడికించొద్దండి, రెండు నిమిషాలు సిమ్లో ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఉడికేలోపు మరో పక్కన స్టవ్ మీద చిన్న బాణి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి మొత్తం కరిగాక బాదం పప్పు, జీడిపప్పు వేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు జీడి కిస్మిస్ కూడా వేసేసుకొని ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోండి. ఎర్రగా వేగిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసి నెయ్యితో సహా పరమాన్నంలో వేసేసుకుందాము. మనకి బెల్లం పరమాన్నం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము ఫ్లేవర్ కోసము ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేస్తున్నాను. వేసుకొని అంతా బాగా కలిపేసుకోండి. ఇలా అన్నీ వేసి కలిపేసుకుంటే ప్రసాదం రెడీ. గుడిలో పెట్టే ప్రసాదంలాగా కమ్మగా ఉంటుందండి. నేను చెప్పిన కొలతలతో పరమాన్నాన్ని ట్రై చేయండి. వరలక్ష్మి వ్రతంలో అమ్మవారికి ప్రసాదంగా చేసి పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లక్ష్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.